హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే ఒక సీజనల్ రోటి పచ్చడి గురించి చెప్తా. అదేంటంటే చింత చిగురు పచ్చడి. చింత చిగురు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. చింత చెట్టుకి ఉండే ఆకులు, చిగురు ఆకుల్ని చింత చిగురు అంటారు. అది పుల్ల పుల్లగా కొంచెం వగరుగా ఉండి ఈ పచ్చళ్ళకి పప్పులకి చాలా టేస్టీగా ఉంటుంది. అది సీజనల్గా మాత్రమే దొరుకుతుంది. దీన్ని తీసుకొని కొంచెం కడిగేసేసి కాసేపు ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు, మెంతులు, ఆవాలు కొన్ని తీసుకొని ఒక ఉల్లిపాయను కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత బాండీలో నూనె వేసేసుకొని ఈ దినుసులు ఏవైతే మనం తీసి పెట్టుకున్నాం కదా అవన్నీ అందులో వేసేసి కాస్త దోరగా వేయించుకోవాలి. ఇందులో ఇంగువ మర్చిపోకండి. ఇంగువ చాలా టేస్ట్గా మంచి అరోమాతో ఉంటుంది. మరీ పడని వాళ్ళు వదిలేసేయండి, లేని వాళ్ళు మాత్రం తప్పకుండా వేసుకోండి ఇంగువ. ఆ ఇంగువ వేసేసుకొని పోపు వేగిన తర్వాత కొంచెం ఆ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా అవి కూడా అందులో వేసి కొంచెం చింతపండు దానిలో వేసుకొని అది కూడా జస్ట్ లైట్గా వేయించుకొని ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో చిగురు అది కూడా దానిలో వేసి అలా కాస్త ఒక 2-3 నిమిషాలు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా దానిలో వేసుకోండి. అయిపోయింది, వేగింది కదా, దీన్ని చల్లార్చుకోవాలి. ఆపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5-6 నిమిషాలు చల్లారనియండి. ఆ తర్వాత దాన్ని మిక్సీ జార్లో షిఫ్ట్ చేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి కచ్చా పచ్చాగా అదిగో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని వేరే గిన్నెలోకి తీసేసుకోండి గ్రైండ్ చేసుకుందాన్ని. ఇప్పుడే దాని యొక్క మెయిన్ సీక్రెట్ ఏంటో తెలుసా? ఎక్కువ టేస్ట్ని చాలా ఎన్హాన్స్ చేయడానికి ఏం చేయాలంటే ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని ఈ పచ్చడిలో వేసేసి కలిపేసేయండి. అంతే. అస్సలు ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల పచ్చడి టేస్ట్ ఉంటుంది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది అనమాట. అసలు చాలా బాగుంటుంది. నేను ఇందులో వెల్లుల్లిపాయ వేయట్లేదు. వెల్లుల్లిపాయ కావాల్సిన వాడు వేసుకోండి, అదర్వైజ్ వేయకుండా ఉంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ పచ్చి ఉల్లిపాయ డామినెంట్గా ఉంటుంది. చింత చిగురు పులుపు పట్టుకొని పుల్ల పుల్లగా తగులుతూ నోటికి చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఈ చట్నీ అస్సలు స్కిప్ చేయవాకండి. సీజనల్గా దొరికే ఈ ఆకుని అస్సలు మిస్ చేయవాకండి. వీడియో నచ్చిందా? చట్నీ కూడా బాగా నచ్చుతుంది, అన్నిట్లోకి బాగుంటుంది. ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే, సీ you.